నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్కారం అండి అవినాష్ గారు కరియర్ లో మాకు సక్సెస్ లేదు అనే వాళ్ళ అనే వాళ్ళు చూస్తూనే ఉంటాం మనం కదా కెరియర్లో సక్సెస్ లేదు ఎలా మేము ముందుకు వెళ్ళాలి ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉన్నట్టుగా సరైన హైక్స్ లేవు మంచి ఉద్యోగం లేదు ఉద్యోగానికి సంబంధించి రకరకాల ఇబ్బందులు అసలు ఉద్యోగమే లేదు అనే వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళకి ఏంటండి పరిహారం ఏంటి ఓం నమ శివాయ నమో వెంకటేశాయ ఇవాళ మనం ప్రొఫెషన్ గురించి మాట్లాడుతున్నామండి ఉద్యోగం ఉన్న వాళ్ళకు ప్రొఫెష ప్రమోషన్ రావట్లేదు ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం దొరకట్లేదు ఉద్యోగం అంటే పని పని అనేది ప్రతి మనిషికి షూరిటీగా గ్యారంటీగా కావాలి సొసైటీలో ఉద్యోగం లేకపోతే పని లేకపోతే రెస్పెక్ట్ ఇవ్వరు అంతే కదా డబ్బు ఉండొచ్చు పని లేకపోతే రెస్పెక్ట్ ఇవ్వరు ఇవాళ మంది డబ్బు గోళ్ళ అమ్మాయిలు అబ్బాయి ఇండిపెండెంట్ లేకపోతే వాళ్ళ నాన్న మీద పడి ఉంటే పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు దే వాంట ఇండిపెండెంట్ బాయ్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఇండిపెండెంట్ గా ఉండాలి కదా ఎవరి మీద ఎన్నాళ్ళని డిపెండ్ అయి ఉంటాము మన కాళ్ళ మీద మనం నిలబడాలి కదా రైట్ పనికిరాన వాళ్ళు చేత కానోళ్ళు బాగా ఎక్కువైపోయారు పొద్దున్న లేవగానే మంద అవుతున్నారు అన్ని తప్పు వ్యసనాలు ఉన్నాయి పని చేయడం చేత కావట్లేదు కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఇది చాలా మంచి రెమిడీ అన్ని అందరి అందరి రకాల వాళ్ళకి పని ఉన్న వాళ్ళకి పని లేని వాళ్ళకి ప్రమోషన్ కావాల్సిన వాళ్ళకి జాబ్ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పాపం జాబ్ రాదు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కింద మీద జీవితం వేధించేస్తుంది ఏం చేయాలంటే ఒక దారి కనిపించాలి ఆ మనిషికి ఇరుక్కుంటారు అదే ఒక ఊబి అంటారు అసలు ప్రొఫెషన్ జాబ్ పని కష్టం కారకుడు శని శని ఇబ్బంది పెడితేనే పని దొరకదు ఎక్కడ ఉంటే ఇబ్బంది పెడతారు అనేది ఖచ్చితంగా అలా అని లేదండి ఏ ఇంట్లో అయినా శని ఉంటే బాగుంటే డబ్బులు ఇస్తాడు బాగు లేకపోతే డబ్బు ఇవ్వడు బాగుండడం బాగా లేకపోవడం ఏంటి అనేది ప్రశ్న ఏంటంటే మీరు కష్టపడే తత్వం జీవితంలో నేను ఏదో ఒకటి చేయాలనే మానసిక స్థితి మీకుంటే ఆటోమేటిక్ గా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు అసలు మానసిక స్థితినే సరిగ్గా లేదు పని చేయాలని లేదు అంటే ఇంకా మీకు రిజల్ట్ రాదండి మీరు పని చేయాలి ఫస్ట్ పని చేస్తే శని బాగుంటే ఉచ్చ స్థితిలో ఉంటే తులరాశిలో ఉంటే చాలా చాలా మంది ఆటోమేటిక్గా పని చేయాలని ఉంటుంది కొంతమందికి పని చేయాలని ఉండదు వాళ్ళకు హెల్ప్ అవుతుంది ఇప్పుడు కొంతమంది తులరాశిలో ఉన్న అప్పుడప్పుడు డిస్టర్బ్ అయిపోతారు పని చేయడం మానేస్తారు వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది అంటే ఏ రకంగా నువ్వు ప్రొఫెషన్లో లో ఇరుక్కున్నప్పుడు నీకు ఈ రెమెడీ అనేది హెల్ప్ అవుతుంది ఏం చేయాల్సి ఉంటుంది ఈ రెమెడీ చాలా సింపుల్ అండి ఈ మన ఐదు వేలు చూస్తున్నారు కదా మీరు ఈ ఐదు వేలలో ఈ వేలు ఆత్మకు సంబంధించిన వేలు బొటన వేలు ఇది గురువు ఇది శని ఇది ఎవరికి చూపించకూడదు ఇది సూర్యుడికి సంబంధించిన వేలు తర్వాత ఇది బుధ గ్రహానికి సంబంధించిన వేలు ఇప్పుడు మనము మన ఆత్మని యాక్టివేట్ చేయాలి శనితో మన ఆత్మ అంటే మనము మనము ఆత్మని శనితో యాక్టివేట్ చేయాలంటే ఒక చిన్న నల్ల మిరియాల సహాయంతో యాక్టివేట్ చేసుకోవచ్చు ఈ నల్ల మిరియాలు ఎలా పెట్టుకోవాలి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూద్దాం నేను క్లోజ్ లో చూద్దాం క్లోజ్ లో చూద్దాం అయితే నా వేలు మీద చూపిస్తారా ఏం చేస్తున్నారు అవినాష్ గారు ఇది ఇప్పుడు నేను ఆత్మకు సంబంధించిన వేలండి ఇది దీన్ని యాక్టివేట్ చేస్తున్నాము నల్ల మిరియాలు ఇది తో అయినా పెట్టుకోవచ్చు సర్జికల్ టేప్తో అయినా పెట్టుకోవచ్చు మీరు చిన్నగా ఒక నల్ల మిరియాలు ఇక్కడ కరెక్ట్గా పెట్టేసి దీని మీద తో క్లోజ్ చేయాలండి ఇలా మధ్యలో ఇలా మధ్యలో పెట్టండి కొంచెం పైకి రండి కొంచెం పైకి తీసుకురండి ఓకే చేదియండి అండి అంతే క్లోజ్ చేసేయడమే క్లోజ్ చేసేయడమే అండి అలానే ఉండండి ఇప్పుడు మేడం చెయ్యి యాక్టివేట్ అయిపోయింది శనితో మీరు దీన్ని ఒక రోజు పెట్టుకోవచ్చు అండి ఒక రోజంతా ఇలా పెట్టండి మీరు ఇది బయటికి రాకుండా చూసుకోండి మీరు జాగ్రత్తగా దీన్ని నాలుగు సైడ్స్ నుంచి క్లోజ్ చేయండి మనము ఇది ఆస్ట్రాలజీలో ఈ వేలని యాక్టివేట్ చేస్తున్నాము బేసిక్ గా ఇంకా న్యాచురోపతి డాక్టర్స్ పెసలతో నీడిల్స్తో నీడిల్స్ తో ఈ ఐదు వేళ్ళని యూస్ చేసి మన బాడీని యాక్టివేట్ చేస్తున్నారు మనం త్రూ ఆస్ట్రాలజీ ఈ ఆత్మ వేల్ని యూజ్ చేసి మన కెరీర్ని యాక్టివేట్ చేస్తున్నామండి దీన్ని ఎక్కువ ప్రెస్ చేయకూడదండి జస్ట్ ఇలా పెట్టేసి వదిలేయాలి అది అంతే సో ఇలా ఈ విధంగా బ్యాండెడ్ వేసేసారు సో ఇది ఇట్లా పెట్టుకోవాల్సి ఉంటుంది గ్రోత్ కోసం మీరు ఒక రోజు పెట్టుకోవచ్చు అండి ఇప్పుడు పెట్టాను రేపు మార్నింగ్ దాకా యూజ్ చేసుకోవచ్చు సేమ్ ఇది ఆక్యుపంక్చర్ లాగే అండి ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ చేయించుకునే వాళ్ళు కూడా ఇది రెగ్యులర్ గా పెట్టుకుంటూ ఉంటారు దీనివల్ల ఏం ప్రాబ్లం లేదు కానీ మీరు దాన్ని ప్రెస్ చేయకూడదు అది గుర్తు పెట్టుకోండి ప్రెస్ చేయకూడదు దాన్ని ప్రెస్ చేయకూడదు ఆక్యుపంక్చర్లో ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు అక్కడ పెసలు పెట్టుకొని ప్రెస్ చేస్తారు మీరు జస్ట్ దాన్ని అట్లనే ఉండనివ్వండి ప్రెస్ చేయకుండా నార్మల్గా ఉండనివ్వండి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తీసేయండి మామూలుగా మళ్ళీ ఫ్రెష్ ఫ్రెష్ గా మళ్ళీ గా పెట్టుకోండి సర్జికల్ టేప్ తో కూడా అని అన్నారు కాబట్టి అవును దాంతో కూడా సర్జికల్ టేప్ తో పెట్టుకోవచ్చు ఇదేంటంటే మీరు చేతులతో పనిచేసే శక్తి ఈ టేప్ పెట్టుకోవడం వల్ల మూడో గ్రహము పదో గ్రహము టెన్త్ థౌజండ్ అండ్ థర్డ్ హౌస్ యాక్టివేట్ అవుతాయి సో టెన్త్ హౌస్ ఇస్ ప్రొఫెషన్ అండ్ థర్డ్ హౌస్ ఇస్ వర్క్ త్రూ హ్యాండ్స్ సో మీరు చేతులతో బాగా పని చేయగలుగుతారు అండ్ మీకు జోష్ వస్తుంది థర్డ్ హౌస్ అనేది జోష్ ఇచ్చే గ్రహము సో మీకు జోష్ ఇచ్చే హౌస్ జోష్ ఇచ్చే హౌస్ యా యువర్ రైట్ జోష్ ఇచ్చే హౌస్ చూసారు నాకు జోష్ వచ్చేసింది జోష్ ఇచ్చే హౌస్ సో మీకు ఒక వస్తుంది ప్లస్ టెన్త్ హౌస్ కెరియర్ యాక్టివేట్ అవుతుంది మీకు ఒక ఆలోచన వస్తుంది మీకు ఒక దారి వస్తుంది మీకు ఒక ఐడియా వస్తుంది నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అవుతా నేను ఎక్కడ ఉండాలి అని ఇవన్నీ మీరు ఆలోచించగలిగి ప్లాన్ చేయగలుగుతారు మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎగ్జిక్యూట్ చేసుకుంటారు మీరు చాలా మంది ఏమి ఆలోచించకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటారు ఇది మీరు పెట్టుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది మీ సొసైటీలో మీ వాల్యూ ఏంటి మీ రెస్పెక్ట్ ఎందుకంటే టెన్త్ హౌస్ వాట్ ఈస్ యువర్ వాల్యూ ఇన్ ద సొసైటీ కాబట్టి మీరు అది గమనిస్తారు గ్రహిస్తారు